అయ్యప్ప మాల వేసిన కొంతమంది స్వాములని దళితులు అని చెప్పి గుడుల్లోకి రానివ్వట్లేదని మనం వింటూ ఉన్నాం. కొంతమంది అయితే అంబేద్కర్ గారు బౌద్ధ మతం స్వీకరించారు, ఇండియా మొత్తం బౌద్ధ మతం రావాలి అని పోస్టులు పెడుతూ ఉన్నారు. నిజానికి ఈ బౌద్ధ మతం కన్నా, ఈ మిగతా మతాల కన్నా కొన్ని వేల సంవత్సరాల ముందు నుండే సింధు నాగరికత ఉంది. ప్రపంచంలోనే అతి పురాతనమైన నాగరికత సింధు నాగరికత, హిందూ మతానికి మూలం. ఇక్కడ పశుపతి రూపంలో శివుడు, గ్రామదేవతగా అమ్మవారు పూజలు అందుకుంటూ ఉన్నారు. తర్వాత చెప్పబడిన ఈ వేదాలు, ఈ ఉపనిషత్తులు, ఈ ఇతిహాసాలు, అంటే నేను తలలో ఉండొచ్చిన, నువ్వు కాళ్ళలో ఉండొచ్చిన, ఇలాంటివన్నీ ఈ కుల వ్యవస్థ వల్ల చాలామంది బాధపడి మతం మారాలనుకుంటున్నారు కదా. మీరు గమనించాలి, ఇది స్టార్టింగ్లో లేదు అని. నీ సొంత చేతులతో నువ్వే శివుడికి పూజ చేసుకో, అంతేగాని తర్వాత పుట్టుకొచ్చిన మతాల్లోకి జాయిన్ కానవసరం లేదు అని నా అభిప్రాయం.